Russia Ukraine యుద్ధాన్ని ముగించే లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందుకు వెళ్తున్నారు. తాజాగా ఇరు దేశాల మధ్య ఇరవై ఎనిమిది పాయింట్లతో శాంతి ప్రణాళికను ట్రంప్ ఆమోదించారు. కొత్త శాంతి ప్రణాళిక ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. అంతర్జాతీయ మీడియాలో లీకైన ఈ ముసాయిదా ప్రతిపాదన ముఖ్యంగా ఉక్రెయిన్ వైపు నుంచి భారీ రాయితీ ఇవ్వాలని కోరుతోంది. ఇటీవల దానిని Zelensky ప్రభుత్వానికి కూడా అందించారు. ఈ ముసాయిదాలో రష్యా ఉక్రెయిన్ సంఘర్షణను ముగించడానికి ఉక్రెయిన్ తూర్పు ప్రాంతంలోని డోన్బాస్ని రష్యాకు పూర్తిగా అప్పగించాలి. ఈ ప్రాంతంలోని కొంత భాగం ఇంకా ఉక్రెయిన్ నియంత్రణలో ఉన్నప్పటికీ దానిని కూడా వదులుకోవాలని ఈ ప్రతిపాదన సూచిస్తోంది. ఉక్రెయిన్ తన సైనిక శక్తిని తగ్గించుకోవాలి. పశ్చిమ దేశాలు సరఫరా చేసిన కొన్ని అధునాతన ఆయుధ వ్యవస్థలను వదులుకోవాలి. విదేశీ బలగాలను తమ భూభాగంపై అనుమతించకూడదు. ఉక్రెయిన్ నాటో కూటమిలో చేరకుండా నిరోధించాలి. ఇలా పలు నిబంధనలు ఉన్నాయి. White House press secretary Karoline Leavitt ఈ ప్రణాళికకు ట్రంప్ మద్దతు ఉందని, ఇది ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన వివరణాత్మక, ఆచరణాత్మక ప్రణాళిక అని పేర్కొన్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky ఈ ప్రణాళికను త్వరలో ట్రంప్తో చర్చించనున్నట్టు తెలిపారు. అయితే తమ స్వాతంత్ర్యం, సార్వభౌమాధికారం, గౌరవప్రదమైన శాంతి ఉండే ఏ ఒప్పందానికైనా తాము కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. డోన్బాస్తో సహా ఏ భూభాగాన్ని కూడా రష్యాకు అప్పగించే ప్రసక్తే లేదని Zelensky గతంలో పదే పదే ప్రకటించారు. ఈ తాజా ప్రతిపాదనను ఉక్రెయిన్ అధికారులు అసంబద్ధమైన లొంగుబాటుగా, ఒక స్వతంత్ర దేశంగా ఉనికిని ముగించే చర్యగా అభివర్ణించారు. యూరోప్లోని దౌత్య వర్గాలు ఈ ప్రతిపాదనపై ఆందోళన వ్యక్తం చేశాయి. రష్యా దూకుడుకు ఇది బహుమతి ఇవ్వడం లాంటిదని, భవిష్యత్తులో రష్యా మరిన్ని దాడులకు పాల్పడటానికి ప్రోత్సహించినట్లవుతుందని వారు ఆందోళన చెందుతున్నారు. రిపబ్లికన్ కాంగ్రెస్ సభ్యుడు డాన్ బేకన్ ఈ ప్రణాళికను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మ్యూనిచ్ ఒప్పందంతో పోల్చారు. ఇది నాజీ జర్మనీకి లొంగిపోవటం లాంటిదని, భవిష్యత్తులో మరింత పెద్ద యుద్ధానికి దారితీస్తుందని హెచ్చరించారు. ట్రంప్ బృందం దీనిపై రష్యా, ఉక్రెయిన్ రెండు వైపుల నుంచి అభిప్రాయాలు సేకరించి రూపొందించినప్పటికీ ఉక్రెయిన్ సార్వభౌమత్వాన్ని దెబ్బతీసే అంశాలు ఉండటంతో అంతర్జాతీయంగా ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ పరిపాలన తమను, ఉక్రెయిన్ను పక్కనబెట్టి ఈ ప్రణాళికను రూపొందించడంపై యూరోపియన్ దౌత్యవేత్తలు అవాక్కయ్యారు. యూరోపియన్ యూనియన్ విదేశాంగ విధాన చీఫ్ కజా కల్లాస్ మాట్లాడుతూ, ఈ ప్రణాళిక పనిచేయాలంటే దానికి ఉక్రెయిన్లు, యూరోపియన్ల అంగీకారం అవసరమని నొక్కి చెప్పారు. రష్యా వైపు నుంచి ఎటువంటి రాయితీలు వినిపించలేదని, ఈ ఒప్పందం పుతిన్ యొక్క దురాక్రమణను పారితోషికంగా పరిగణించడమవుతుందని ఆమె అన్నారు. అయితే ఈ ప్రణాళిక ఇంకా తుది దశలో లేదని, చర్చలు కొనసాగుతున్నాయని అమెరికన్ అధికారులు పేర్కొంటున్నారు.